జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 36వ శ్లోకము. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరినీ కర్తవ్య ఉన్ముఖులను చేయటం కోసం, బాధ్యతలను సక్రమంగా నిర్వర్తింపచేయటం కోసం ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నీ బాధ్యత ఏమిటి? యుద్ధం చేయటం. ఎందుకంటే నువ్వు క్షత్రియుడివి కనుక. నువ్వు యుద్ధం చేయటం మానేస్తే నీ శత్రువులందరూ కూడా నీ శక్తిని గురించి, నీ పరాక్రమాన్ని, నీ సామర్థ్యాన్ని గురించి చాలా చులకన చేస్తూ, నిందిస్తూ, నిన్ను అనరాని మాటలతోని అవమానిస్తారు. ఆ అవమానముతో వచ్చేటటువంటి దుఃఖము కంటే ఘోరమైనటువంటి దుఃఖము నీలాంటి పరాక్రమవంతులకు ఉండదు. ఇంకా అది మరణ సదృశంగా ఉంటుంది. అర్జున, మరి అట్లాంటి దుఃఖాన్ని తప్పించుకోవాలి అని అంటే, ఆ దుఃఖము బారిన పడకుండా ఉండాలి అని అంటే ఇప్పుడు నువ్వు యుద్ధం చేయాలి, నీ బాధ్యతని నిర్వర్తించాలి. కూడనటువంటి వారి మీద, కూడనటువంటి చోటు నీకు కలిగినటువంటి కరుణ, జాలి వీటిని తొలగించుకో, బాధ్యతని నిర్వర్తించుకో. రాబోయే రోజుల్లో వచ్చేటటువంటి ఘోరమైనటువంటి దుఃఖాన్ని నువ్వు నివారించుకోవచ్చు అంటూ భగవానుడు మనందరి యొక్క బాధ్యతలను, అన్ని రకాలైనటువంటి బాధ్యతలను ఎంత బాగా సక్రమంగా నిర్వర్తించాలో ఉపదేశం చేస్తూ ఉన్నాడు.
ఈ ఉపదేశ సారాన్ని మనసారా భావన చేస్తూ స్వామి పలికినటువంటి పలుకులను యథాతథంగా మనం కూడా పలికే ప్రయత్నం చేద్దాం. మనము ఉన్నటువంటి ఈ శరీరము మనకి ఉపయోగపడుతుంది కనుక, సహకరిస్తోంది కనుక మన ప్రయాణానికి ఈ శరీరాన్ని ఆరోగ్యంగా పెట్టుకోవటం అనేటటువంటిది ఒక బాధ్యత. శరీరంలో మనం ఉండి మనస్సుతో పనిచేస్తున్నాము కనుక మనస్సుని నిగ్రహపరుచుకోవటం, సక్రమమైనటువంటి మార్గములో పెట్టటం ఒక బాధ్యత. మరి ప్రయాణం చేస్తూ ఉన్నాం, ప్రయాణానికంటూ ఒక లక్ష్యం ఉండాలి కదా. ఆ లక్ష్యము, ఆ గమ్యము ఏమిటో తెలుసుకోవటం అనేటటువంటిది ఒక బాధ్యత. అయితే ఈ శరీరంతో పాటు మనం ఎక్కడున్నాం? ఒక కుటుంబంలో ఉన్నాం. ఆ కుటుంబ బాధ్యత. కుటుంబం ఎక్కడ ఉంది? సమాజములో ఉంది. ఆ సమాజ బాధ్యత. ఈ కుటుంబము ఒక ధర్మానికి చెంది ఉన్నది కనుక ఆ ధర్మానికి సంబంధించినటువంటి బాధ్యతలు. మనము ఒక్కొక్క వృత్తిలో ఉన్నాము కనుక ఆ వృత్తికి సంబంధించినటువంటి బాధ్యతలు. ఈ రకంగా ప్రతి ఒక్కరికి పుట్టగానే ఎన్నో రకాలైనటువంటి బాధ్యతలు ఉంటాయి. ఏ బాధ్యతని కూడా నిర్లక్ష్యము చేయడానికి వీల్లేదు అని అన్ని బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి అని ఆ భగవద్ ఉపదేశాన్ని మనము నిత్య జీవితంలో జ్ఞాపకం చేసుకుందాం. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరన్ను కిం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః.
శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పరమశివుని అనుగ్రహ ప్రకారం సుద్యుమ్నుడు ఒక నెల స్త్రీత్వాన్ని, ఒక నెల పురుషత్వాన్ని పొందుతూ రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. సరే, ఆ సుద్యుమ్నునికి ఒక ముగ్గురు కుమారులు పుట్టారు. అట్లా కొంతకాలం తర్వాత సుద్యుమ్నునికి వృద్ధాప్యము రాగానే పురూరవస ఉత్సృజ్య గాం పుత్రాయ గతోవనం, కుమారుడైనటువంటి పురూరవునికి ఆ రాజ్యాన్ని ఇచ్చి తాను వనానికి వెళ్ళిపోయాడు. అయితే సుద్యుమ్నుడు వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించాడు అని తెలవగానే వైవస్వత మనువు మళ్ళీ పుత్ర సంతానం కోసమని పుత్రకామః తపస్తేపే యమునాయాం శతం సమాహ, యమునా నదీ తీరములో 100 సంవత్సరాలు తీవ్రమైనటువంటి తపస్సు చేశాడు. శ్రీమన్నారాయణుణ్ణి, శ్రీహరిని ఉద్దేశించి ఆ తపస్సు చేశాడు. ఆ తపస్సు వలన, ఆ యజ్ఞము వలన ప్రసన్నుడైనటువంటి శ్రీమన్నారాయణుడు అతను అనుగ్రహించినటువంటి కృప వలన వైవస్వత మనువుకు 10 కుమారులు పుట్టారు. వారిలో జ్యేష్ఠుడు ఇక్ష్వాకువు, అందులో మరొక్క కుమారుడు పృషధ్రుడు. ఆ పృషధ్రుడిని వశిష్ఠుల వారు గోరక్షకునిగా నియమించారు. రాత్రిపూట ఖడ్గాన్ని పట్టుకొని అతను గోరక్షణం చేస్తూ ఉండేవాడు. అట్లా గోరక్షణ చేస్తూ ఉన్నటువంటి క్రమములో ఒకనాటి రాత్రి వర్షము కురుస్తూ ఉంటే ఒక పెద్ద పులి గోవుల మందలో ప్రవేశించి ఒక గోవును పట్టుకుంది.
అప్పుడు ఆ గోవు గట్టిగా అరిచేసరికి ఆ పృషధ్రుడు ఆ అరుపును విని కత్తి పట్టుకొని అటువైపు పరిగెత్తి ఆ చీకటిలో పెద్ద పులి అని అనుకొని పెద్ద పులికి బదులు ఆ ఆవు యొక్క తలను నరికేశాడు. అయితే పెద్ద పులి చెవి కూడా నరకబడింది. చెవి మాత్రమే అక్కడ తెగిపడింది. ఇక పెద్ద పులేమో పారిపోయింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 36వ శ్లోకము. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరన్ను కిం. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరన్ను కిం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.